Hi friends, welcome to our channel Usha Mohan Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? ఇంక ఇది లాస్ట్ లాగ్ కంటిన్యూషన్. అలాగే టైటిల్ చూసారు కదా, టైటిల్ చూసుంటే అర్థమై ఉంటుంది, దీపావళి vlog అన్నమాట. ఇంక ఇక్కడ nineteenth and twenty two days కలిపి దీంట్లో పెడుతున్నాను. యాజ్ యూజువల్ మార్నింగ్ లేచాను, ఇంకా హౌస్ క్లీన్ చేసుకొని ఇంటి ముందర క్లీన్ చేసుకొని ముగ్గు అయితే పెట్టేశాను. ఆ రోజు సండే అన్నమాట. ఇంక ఉజ్వల్కి స్కూల్ ఉంది, తనైతే స్కూల్ కి వెళ్ళారు. ఇంకా ఆ రోజు నైట్ అయితే భయంకరమైన వర్షం అన్నమాట. ఇంకా మార్నింగ్ వరకు పడుతుందేమో అని అనుకున్నాం, కానీ చూసారా ఎండ వస్తుంది. అసలు ఈసారి ఫెస్టివల్ ఎందుకులేండి, అసలు హడావిడిగా జరిగిందనమాట. వ్లాగ్ చూస్తుండండి, మీకే అర్థమవుతుంది. ఇక్కడ ఖుషి అయితే నిద్ర లేచింది. లే స్నానం చేయి అంటే కండలు చూపిస్తుంది. స్నానం తర్వాత చేస్తానమ్మా, టిఫిన్ పెట్టించేయనింది. ఇంకా తనకి టిఫిన్ అయితే పెట్టించాను. ఇక్కడ లంచ్ అయితే ఫాస్ట్ గా ప్రిపేర్ చేస్తున్నాను, ఎందుకంటే ఉజ్వల్ ట్వెల్వ్ థర్టీకి అంతా స్కూల్ నుంచి వచ్చేస్తారనమాట. ఆకిలి అంటా ఉంటాడు, కానీ ఒకేసారి లంచ్ చేసి ఫ్రెష్ అప్ అవుదాము అని లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్ కోసం మొన్న చికెన్ అయితే తీసుకొని వచ్చారు. ఇంకా అలాగే వడ కూడా చేద్దాము అని పప్పు నానబెట్టాను. ఫెస్టివల్ పైగా సండే కదండి, ఈసారి ఫెస్టివల్ సండే వచ్చింది. నార్మల్ గానే అనిపించింది, కొత్తగా ఏమనిపించలా ఫెస్టివల్ లాగాని. మా సైడ్ మేము టూ డేస్ సెలబ్రేట్ చేసుకుంటాము. ఫస్ట్ డే అయితే నాన్ వెజ్ అయితే సెలబ్రేట్ చేసుకుంటాము. ఇంకా సెకండ్ డే వచ్చి ఆయుధ పూజ అనమాట. అదే అండి, వెహికల్స్కి షాప్స్ అలా పూజ చేసుకుంటాము దీపావళి రోజు. ఇంక ఇక్కడ ఫాస్ట్గా వంటలన్నీ అయిపోయినాయి. ఫుల్ టైర్డ్ అనమాట, నైట్ కూడా సరిగ్గా నిద్ర లేదు. ఇంకా మార్నింగ్ తొందరగా లేచి పనులన్నీ చూసుకునేసరికి ట్వెల్వ్ అయిందనమాట. చూసారా, ఉజ్వల్ కూడా స్కూల్ నుంచి వచ్చేసారు. నేను వంట చేసే లోపల ఇంకా అన్నీ అయితే చేసేసాను. ఏం రెసిపీస్ చేశానని చూపిస్తున్నాను. చికెన్, రసము, నెక్స్ట్ వడలు, అలాగే ఇక్కడ ఉప్పాసులు అనమాట. మా సైడ్ ఉప్పాసులు అంటాము, అదే అండి ఎండు తునకలు, మటన్ అనమాట. ఇంకా అవి ఉంటే అవి చేశాను. ఆ రోజు స్పెషల్ వచ్చి అవి అనమాట. అందరికి లంచ్ పెట్టించేసాను, తిన్నారు. ఇంకా నేను కూడా తిన్నాను. ఇక్కడ ఖుషి ఫ్రెండ్స్ అయితే వచ్చారు. ఇంకా వాళ్ళు టీవీ పెట్టుకొని వాళ్ళకి నచ్చిన ప్రోగ్రామ్స్ తో వాళ్ళు బిజీలో ఉన్నారు. లోపల ఉజ్వల్ ఏం చేస్తున్నాడు అబ్బా అని వచ్చి చూస్తే చెట్లు నాటుతున్నాడు అనమాట. చెట్లన్నీ పీకేసి పనికిరానటివి కొత్తవి నాటుతా ఉన్నాడు. ఇక్కడ ఖుషిని గోరింటాకు తీసుకురమ్మని చెప్పి పంపించాను. ఇంకా ఫెస్టివల్ కదండి పెట్టుకుందాము అనేసి అని ఇంకా అది తీసుకొని వచ్చింది. ఇక్కడ వంట చేసిన సామాన్లన్నీ క్లీన్ చేసి పెట్టేసి మొత్తం హౌస్ అంతా ఒకసారి మళ్ళీ క్లీన్ చేసుకొని అప్పుడు ఫ్రెష్ అయ్యాను. అప్పుడు టైం ఎంత తెలుసా అండి, ఫైవ్ అనమాట. ఫైవ్కి ఫ్రెష్ అప్ అయ్యేసి స్నానం చేసుకొని నీట్గా పూజ రూమ్ అంతా అలంకరించుకొని దీపం అయితే పెట్టుకున్నాను. అలాగే ఇంటి ముందర ఇంట్లో అంతా దీపాలు అయితే పెట్టుకున్నాను.
ఇంక ఇప్పుడైతే మేము షాపింగ్కి వెళ్తున్నాము. ఇంకా బట్టలు కొనుక్కోవాలన్నమాట. టైమే లేదు, ఇంకా ముందు రోజే వెళ్ళి కొనుక్కుందాము అనేసి అని తొందరగా వెళ్తున్నాము. సండే కదా, తొందరగా క్లోజ్ చేసేస్తారేమో అనేసి అని వెళ్తా ఉన్నాను. కానీ ఫెస్టివల్ సీజన్ కాబట్టి క్లోజ్ చేయరు, లేట్ గానే క్లోజ్ చేస్తారని చెప్పాడు మోహన. ఇంకా అందుకని షాపింగ్కి వచ్చాము. ఫస్ట్ వరమహాలక్ష్మికి వచ్చాము, ట్రై చేద్దాము అనేసి అని. ఇంక ఇక్కడ కిడ్స్ వేర్ అయితే లేదని చెప్పారు, అందుకని శుభమస్తుకు అయితే వచ్చాము. ఇక్కడికి ఎందుకు వచ్చామురా బాబు అనిపించింది. అంత క్రౌడ్ ఉన్నారనమాట, సికేస్తే రాలనంత జనం ఉన్నారు. ఈ జనాల్లో మనకి ఏ మోడల్ చూపిస్తారు, ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అనుకుంటూనే వెళ్ళాము. ఫైనల్లీ కిడ్స్ సెక్షన్ కి అయితే వచ్చాము. ఎందుకంటే ఫస్ట్ ఖుషికి తీసుకున్నాక మళ్ళీ అంటే నాకు చూద్దాము అని. ఇక్కడ ఖుషికి ఏమీ నచ్చలేదు, ఫిట్టింగ్ కూడా సెట్ కాలేదు. మళ్ళీ రిటర్న్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి అయితే వచ్చాము. ఇక్కడైతే నాకు నచ్చుతాయి అన్నమాట, బాగుంటాయి ప్రైస్ కానీ క్వాలిటీ కానీ మోడల్స్. ఫైనలీ ఇక్కడైతే షాపింగ్ చేసాము. ఏడు కూడా క్రౌడ్ బాగానే ఉన్నింది. అంతా నేనేం షూట్ చేయలేదు టైం లేక. ఫైనలీ షాపింగ్ అయితే అయిపోయింది. ఖుషికి అయితే తీసుకున్నాను, నాకైతే నేనేం తీసుకోలేదన్నమాట. అప్పటికే టైము నైన్ థర్టీ అలా అవుతుంది. భయంకరంగా ఆకలిగా ఉండింది ఖుషికి అయితే. ఇంక ఇది గాంధీ రోడ్ దగ్గర గోబీ రైస్ ఫేమస్ అన్నమాట ఉంటుంది. మీరు చాలా రీల్స్ లో చూసి ఉంటారు ఈయన్ని, బాగుంటుంది గోబీ రైస్. కొన్ని ఇయర్స్ గా ఉంటుంది అనమాట ఈ స్పాట్ అయితే. ఇంక ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడైతే గోబీ రైస్ ఆర్డర్ చేసుకున్నాము నాకు ఖుషికి. షాపింగ్కి మీ ఇద్దరమే వచ్చాము. మోహన ఉజ్వల్ రాలేదనమాట, ఆల్రెడీ వాళ్ళు తీసుకున్నారు కాబట్టి ఇంకా మా ఇద్దరికే కాబట్టి మీ ఇద్దరమే వచ్చాము. ఇంకెక్కడ గోబీ రైస్ ఆర్డర్ చేసుకొని తినేసిన తర్వాత ఇంక ఇంటికైతే స్టార్ట్ అయిపోయినాము. ఇంటికి వచ్చేసరికి టెన్ అయిందనమాట టైము. నాకు నిద్ర అయితే భయంకరంగా వస్తుంది. ఇంకా వీళ్ళైతే అప్పుడు టపాకాయలు కాలుద్దాం రామా అన్నారు. అవి కూడా లాస్ట్ ఇయర్ అనమాట. ఇంకా మేము టపాకాయలు కొనలేదు ఆ టైంకి, లాస్ట్ ఇయర్ ఉంటే అవి పేలుస్తూ ఉన్నారు. ఉజ్వల్ వెయిట్ చేస్తున్నాడంట, ఖుషి వస్తే కాలుద్దాము అనేసి అని. ఇంకా ఖుషి రాగానే ఉజ్వల్ అయితే స్టార్ట్ చేశాడు. ఇంకా నన్ను కూడా జాయిన్ అవ్వమన్నారు.
Happy Deepavali, happy Deepavali, happy Deepavali, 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 Deepa Deepavali, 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 Deepavali.
చూసారు కదండి ఖుషి ఆనందము. పిల్లలకి ఇష్టమైన ఫెస్టివల్స్ నాకు తెలిసి ఒక త్రీ ఉన్నాయనుకుంటా. దాంట్లో Deepavali number one, next Vinayaka Chavithi, అలాగే హోలీ అన్నమాట. ఇవంటే పిల్లలకి చాలా ఇష్టం కదండి. ఇంక ఇక్కడ గోరింటాకు అయితే పెట్టుకుంటాను. ఈవినింగ్ చెప్పాను కదండి గోరింటాకు తీసుకువచ్చాము అని. ఇంకా దాన్ని పేస్ట్ చేసి ఇంక ఇక్కడైతే పెట్టుకుంటున్నాము. ఇప్పుడు ఖుషికి నేను పెట్టేదాన్ని ఫస్ట్ టైం తను పెట్టుకుంటుందన్నమాట.
గోరింటాకు చేతులతో తానే పెద్దదైపోయింది చూడండి చూస్తుండగానే. ఇక్కడ నేను కాళ్ళకైతే పెట్టుకుంటున్నాను. నాకు చాలా ఇష్టం అండి గోరింటాకు పెట్టుకోవడము. రెగ్యులర్ గా పెట్టుకుంటూనే ఉంటాను గోరింటాకు అయితే. ఫైనలీ గోరింటాకు అయితే పెట్టుకునేసాము. ఇక్కడ ఉజ్వల్కి కూడా పెట్టాను. ఇంకా అలా గడిచింది ఆ డే అన్నమాట. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్, అంటే దీపావళి రోజు అన్నమాట. కొంచెం ఎర్లీగానే లేచాను. అంటేనే ఇంకా ఇక్కడ మీకు గోరింటాకు అయితే చూపిస్తున్నాను, ఎలా పండిందో చూడండి. ఇంకా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇంకా క్లీన్ చేయలేదు, అది ఇష్టంగా అదే ఊడిపోయింది మొత్తం ఆకు. అదే మీకు అలా చూపిస్తున్నాను. కొద్దిగా అన్ఈజీగా ఉందన్నమాట, ఎందుకంటే లేటుగా పడుకున్నాను కదా, తొందరగా లేచేసాను, అందుకే కొద్దిగా అన్ఈజీగా ఉంది. ఇంక ఇక్కడ క్లీన్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను ఎంత బాగా పండిందో చూడండి. నాకైతే భలే నచ్చింది, బాగా పండింది అనమాట. ఇంకా అదే మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ యాజ్ యూజువల్ ఇంకా ఇంటి ముందర అయితే క్లీన్ చేసి ముగ్గు పెట్టేశాను. అప్పటి వరకు అయితే వర్షం పడలేదు, ఆగిందనమాట. నైట్ కూడా పడలేదు. ఇక్కడ చూసారా మళ్ళీ క్లోజ్ అవుతున్నాయి అనమాట. క్లౌడ్స్ మొత్తం కప్పేస్తా ఉంది, వర్షం వచ్చేలాగా ఉంది. అది కూడా పెద్ద వర్షం వచ్చేలాగా ఉంది. సరే ఏమన్నా ఉని అని నేనైతే ముగ్గు పెట్టేసి ఇంక ఇంటి ముందర అంతా పసుపు కుంకుమతో అలంకరించుకునేసాను. ఇంక ఇక్కడ కిచెన్ హౌస్ మొత్తం క్లీన్ చేసుకుంటూ ఉన్నాను, ఎందుకంటే పూజ చేసుకుంటాం కాబట్టి. ఇంకా నాన్ వెజ్ తిన్నాము, ఇంకా అందుకనేసి అని మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. మిగిలిన గోరింటాకు ఉంటే అది హెడ్కి పెట్టుకున్నాను, తల స్నానం చేసుకుందాము అనేసి అని. ఇక్కడ కౌంటర్ టాప్ మొత్తం, కిచెన్ మొత్తం, హౌస్ మొత్తం క్లీన్ చేసుకునేసాను. అదే ఇక్కడ నేను చూపిస్తున్నాను. వెళ్ళి నేను స్నానం చేసి ఫ్రెష్ అప్ అవ్వాలన్నమాట. అలా స్నానం చేద్దాము అనేసి అని అనుకుంటూ ఉంటే ఇక్కడ చూసారా హెవీ వర్షం అన్నమాట. మార్నింగ్ మార్నింగే ఫుల్ వర్షం. ఎంత కష్టపడి ముగ్గేసాం రబ్బా, మొత్తం పోయింది అనిపించింది. ఈ వర్షం వల్ల పండగే అసలు నచ్చలేదన్నమాట. పండగలాగే లేదు, వర్షం వర్షం వర్షమే సరిపోయింది. ఎందబ్బా ఇది అని అనుకుంటూనే ఉన్నాము. పిల్లలకు కూడా టపాకాయలు కాల్చుకోవడానికి వీలు లేకుండా పోయింది. ఇక్కడ చూసారా మెట్ల మీద కూర్చొని పాంబుసలు అయితే కాల్చుకుంటా ఉన్నారు. ఇంకా వర్షంలో టపాకాయలు కాలవలేం కదండి, అందుకనేసి అని. మీలో చిన్నప్పుడు ఎంతమంది ఈ పాంబుసలతో ఆడుకున్నారో చెప్పండి. మా సైడ్ మేము పాంబుసలు అంటామన్నమాట. ఇప్పుడైతే ఇవి ఎంత పెద్ద సైజులో వస్తున్నాయి చూడండి. మేము ఆడుకునేటప్పుడు చాలా చిన్న వచ్చేటివి, ఇప్పుడు చాలా పెద్ద సైజులో వస్తూ ఉన్నాయి. ఆడుకోవడం అంటే చాలా ఇష్టం, దాన్ని క్లీన్ చేయడం అంటే అంత రిస్క్ అనమాట. మొత్తం యాష్ ఉంటుంది, వాళ్ళకంతా వెళ్ళిపోతుంది. మళ్ళీ స్నానం అయితే చేసేసాను. ఇంక ఇక్కడ పూసామలన్నీ క్లీన్ చేసుకుంటుంటే వర్షం అయితే ఆగి ఎండ వస్తుందన్నమాట. చూసారా సడన్ సడన్గా క్లైమేట్ చేంజెస్. అయితే నాకు కిచెన్లో హెల్ప్ చేస్తున్నాడు టిఫిన్కి అనమాట. అన్నీ కలిపి పెట్టేశాను, వాడైతే టిఫిన్ ప్రిపేర్ చేశాడు. అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత కొంతసేపు రిలాక్స్గా అలా కూర్చున్నాము.
ఇంకా మోహన వర్షం తగ్గింది కదా, వెళ్ళి టపాకాయలు తీసుకొద్దాం పిల్లలకి అని చెప్పాడు. ఇంక ఇప్పుడు మేము టపాకాయలు కొనడానికి అయితే షాప్కి అయితే వెళ్తా ఉన్నాము. ఇక్కడ చూసారా వర్షం ఎలా పడిందో, అస్సలు అట్లా అనిపించదు అనమాట. ఎందుకంటే ఎండ ఆ విధంగా వచ్చింది. ఇలా క్లైమేట్ సడన్ సడన్ గా చేంజ్ అవుతుంది అనమాట. ఇంక ఇప్పుడు టపాకాయలకి మాతో పాటు సాగర్ కూడా వచ్చాడనమాట. ఇంక అందరం వెళ్ళి తీసుకుందాము అనేసి అని. ఇది రామచంద్రపురం దగ్గర ఉంటుంది, హోల్సేల్ షాప్స్ అన్నమాట. మొత్తం అందరూ ఇక్కడే వచ్చి తీసుకుంటారు. రెగ్యులర్ గా మేము కూడా ఫోర్ ఇయర్స్ గా ఇక్కడే వచ్చి తీసుకుంటుంటాము. చాలా బాగుంటాయి అన్నమాట. క్వాలిటీ అయితే, మోడల్స్ కూడా చాలా ఉంటాయి, ప్రైస్ కూడా రీజనబుల్ గా ఉంటుంది అనమాట. మోహనాకి తెలిసిన వాళ్ళదే ఈ షాపు. ఇంక ఇక్కడే వచ్చి తీసుకుంటుంటాము ఏం కావాలో అవి. ఫైనలీ వీళ్ళకి ఏమేమి కావాలో టపాకాయలు అన్నీ కొనుక్కున్నారు. వాళ్ళు కొంటూ ఉంటే నేను రిలాక్స్గా కూర్చొని చూస్తూ ఉన్నాను. ఫైనలీ బిల్ అయితే అయిపోయింది. చూసారా ఇన్ని కొన్నామన్నమాట. ఇంకా అవి తీసుకొని ఇంటికైతే వచ్చాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఈ బ్యాగ్స్లో ఏమేమి ఉన్నాయో అవన్నీ ఈ విధంగా పెట్టి షాప్ పెట్టారనమాట. ఉజ్వల్ ఖుషి ఎంత బాగా అరేంజ్ చేశారో. నేనైతే కొంతసేపు పడుకునేసాను. నేను పడుకొని లేచేసరికి ఈ విధంగా షాప్ పెట్టి చూపించారనమాట. ఇంక వీళ్ళు ఏం చేస్తున్నారు అని వచ్చి బయట చూస్తే టపాకాయలు కాల్చుకుంటూ ఉన్నారనమాట. రేపు ఎలాగో వర్షం అయితే పడలేదు, హ్యాపీ పాపము పిల్లలు టపాకాయలు కాల్చుకోవడానికి గ్యాప్ ఇచ్చిందిరా నాయన అనుకుంటూ మాట్లాడుకుంటూ టపాకాయలు అయితే కాల్చుతా ఉన్నాము. వాళ్ళతో పాటు నేను కూడా కొన్ని కాల్చాను. వాళ్ళు కాలుస్తుంటే చూస్తూ ఉన్నాను. అదొక హ్యాపీనెస్ అన్నమాట. ఇంక ఇది ఈవినింగ్ అనమాట, ఫోర్ ఓ క్లాక్ కల్లా ఇంకా పూజ చేయాలి కాబట్టి వెహికల్స్కి ఇంకా వాళ్ళ వాళ్ళ వెహికల్స్ వాళ్ళు క్లీన్ చేసుకుంటున్నారనమాట. ఖుషి సైకిల్ ఖుషి క్లీన్ చేసుకుంటుంది, ఉజ్వల్ సైకిల్ ఉజ్వల్ అనమాట. ఇంకా మా వెహికల్స్ మేము క్లీన్ చేసుకున్నాము. ఫైనలీ ఈ విధంగా అయితే రెడీ అయ్యాను అనమాట. ఈ శారీ గుర్తుందా? వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి పెట్టాను ప్లేట్ లో అదనమాట. ఈ శారీ చాలా బాగా నచ్చింది నాకు, కలర్ కాంబినేషన్ అయితే. ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అని. ఫైనలీ దీపాలు అయితే అరేంజ్ చేసుకునేసాను. ఇంక ఇవన్నీ ఇల్లంతా పెట్టాలన్నమాట. ఇంకా పూజ రూమ్లో కూడా అలంకరించుకొని పూజ అయితే చేసుకుంటున్నాను. నెక్స్ట్ మోహన వస్తే వెహికల్ కి పూజ చేయాలన్నమాట. మోహన కోసం వెయిటింగ్. ఈ లోపల ఇంట్లో పూజ చేసుకునేద్దాము అనేసి అని పూజ అయితే చేసుకుంటున్నాను.
ఇంక ఇక్కడ మేము పూజ చేసుకుంటుంటే వర్షం అయితే మళ్ళీ హెవీగా స్టార్ట్ అయింది అండి. మీరు గమనించారో లేదో, నేను గడపకి హారతి ఇచ్చేటప్పుడు బ్యాక్గ్రౌండ్ ఫుల్ వర్షం అన్నమాట. మీకు చూపిస్తాను చూడండి. చూసారు కదండి ఎంత పెద్ద వర్షం పడుతుందో, చాలా పెద్ద వర్షం అన్నమాట. అదే ఇక్కడ నేను మీకు చూపిస్తా ఉన్నాను. వర్షం ఆగినాక ఇంకా వెహికల్స్ కి అయితే పూజ చేయాలి. ఈ లోపల ఖుషికి అయితే సాంగ్స్ పెట్టాను. మనకి ఇక్కడ భరతనాట్యం అయితే వేస్తుంది. ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వకుండా సాంగే పెడదాం అనుకున్నాను, ఇక్కడ కాపీ రైట్ వస్తుందని పెట్టలేదన్నమాట. షేర్ చేసుకుందాము తన నాట్యము అనేసి అని జస్ట్ చూపిస్తున్నాను. ఎలా ఉంది, బాగా వేస్తుందా? బాగా వేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీకు నచ్చితే. చూసారు కదండి ఎలా చేసింది ఖుషి నాట్యం, బాగా చేసిందా? ఫైనలీ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. వర్షం కూడా తగ్గిందనమాట. తగ్గిన వెంటనే వీళ్ళు వచ్చి మళ్ళీ టపాకాయలు కాలడం స్టార్ట్ చేశారు. ఇంకా మోహనాకు కూడా కాల్ చేశాను, త్వరగా వచ్చే వర్షం తగ్గింది, ఇంకా పూజ అయితే చేసుకుందాము అనేసి అని చెప్పాను. ఇంకా మోహన వచ్చారు. ఇంక ఇక్కడ అరేంజ్మెంట్స్ అయితే జరుగుతా ఉన్నాయి పూజ కోసం అన్నమాట. వెహికల్స్ అన్నిటికీ పసుపు, కుంకుమ, మామిడాకు, పూలు అన్ని పెడతా ఉన్నాము ఫాస్ట్ ఫాస్ట్ గా. మళ్ళీ వర్షం వస్తే ఎక్కడ ఇబ్బంది పడతాము అనేసి అని.
నంబర్ ప్లేట్ కాడ కుంకుమ కావాలా ఖుషి ఉందిడా.
ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ చేసుకునేసాము హ్యాపీగా అన్నమాట. ఎక్కడ వర్షం పడుతుందా అని టెన్షన్ ఒక పక్క, ఫైనలీ ఎలాగో పూజ అయితే చేసుకున్నాము. ఆ వర్షం ఎందుకు లేండి, టూ డేస్ కంటిన్యూగా పడుతూనే ఉంది. ఎప్పుడు పడుతుందో తెలీదు, ఎప్పుడు ఆగుతుందో తెలీదు అన్నమాట. ఎలాగో వర్షము మేము పూజ చేసుకునేంత వరకు పడలేదు, హ్యాపీ. ఫైనల్లీ పూజ అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ డిన్నర్ టైం అన్నమాట. డిన్నర్కి అయితే ఇక్కడ నేను దోశ, చట్నీ, కారం అయితే చేశాను యాజ్ యూజువల్. ఇంకా వీళ్ళకైతే పెట్టి చేశాను, తింటున్నారు. ఇంకా తినేసిన తర్వాత అలా రౌండ్ వెళ్దాం మోహన అని చెప్పాము. క్లైమేట్ కూల్గా బాగుంది కదా, వెళ్ళి టీ తాగేసి వద్దాము అన్నాము. ఈ మధ్య ఏది మిస్ అయినా మేము టీ తాగడం మిస్ అవ్వడం లేదు బయట అని అనిపిస్తుంది. ఎందుకంటే క్లైమేట్ అలా ఉంది, డిమాండ్ చేస్తుంది వెళ్ళి తాగండి అని. అందుకనే అలా అప్పుడప్పుడు వెళ్ళి తాగుతున్నాం అనమాట. ఇంక ఇప్పుడు టీకి అయితే వచ్చాము. ఇంకా ఏటీఎంలో కొద్దిగా మోహనాకు వర్క్ ఉందని చెప్పి ఇంక ఏటీఎం దగ్గర స్టాప్ చేశాడు. నిద్ర వస్తా ఉంది, మా ఒళ్ళో పడుకుంటాను అని అంటున్నాడు. అలా అయితే ఇంట్లోనే ఉండొచ్చు కదా, ఎందుకు వచ్చినావు అని అడుగుతా ఉన్నాను. ఫన్నీ అన్నమాట వాటితో. ఇంకెక్కడ టీ తాగుదాం అనేసి అని వచ్చాము. ఇక్కడ రవ్వ లడ్లు ఫ్రెష్గా చేసి పెట్టున్నారు, అదే మీతో షేర్ చేస్తున్నాను. ఇంకెందుకో తీసుకోవాలని అనిపించలేదు, చూడాలనిపించింది అంతే. నెక్స్ట్ టైం అనిపిస్తే తీసుకుందాంలే అనుకున్నాము. ఇక్కడ టీ అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఉజ్వల్ ఖుషి అయితే బూస్ట్ తాగారు. ఇంకా టీ తాగేసి ఇంకా ఇంటికైతే వచ్చాము. ఇంటికి వచ్చేసరికి ఎగ్జాక్ట్ గా టెన్ ఫార్టీ ఫైవ్ అనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ మా దీపావళి సెలబ్రేషన్స్ ఇలా వర్షంతో హడావిడిగా జరిగాయి అన్నమాట. కానీ హ్యాపీగానే సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దండి friends. Please support my channel. Thank you. Thanks for watching. Bye.